గత వారం అమెరికాకు చెందిన ప్రఖ్యాత కేబుల్ నెట్వర్క్ సిఎన్ఎన్లో భారతీయ మూలాలు కలిగిన జర్నలిస్టు ఫరీద్ జకారియా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించి బ్రాడ్కాస్ట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఈరోజు డొనాల్డ్ ట్రంప్ యొక్క నినాదం అమెరికా ఫస్ట్ అనేది ఎందుకు వస్తోంది, ఆ నినాదాన్ని అమెరికా ప్రజలు పలు సందర్భాల్లో ఎందుకు తిరస్కరించారు, భవిష్యత్తులోనూ దానిని ఎందుకు తిరస్కరించాలి అన్న రీతిలో రూపొందించడం జరిగింది. ఈ మొత్తం ప్రత్యేక కార్యక్రమంలో ముందుగా చరిత్ర ఘటనా క్రమాన్ని మొదటి రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జరిగిన పలు సంఘటనల ఆధారంగా మొదలుపెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల నలభైల వరకు యూరోప్ ప్రపంచ రాజకీయాలను శాసిస్తూ ఉండేది. యూరోప్లో ఉండే Britain, France, Spain, Portugal, Dutch లాంటి దేశాలు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల మీద ఆధిపత్యాన్ని చెలాయించాయి. వాటిల్లో వాటిని రాజ్యం చేసేవి. దీన్నే మనం కలోనియల్ వ్యవస్థగా పేర్కొనడం జరుగుతుంది. ఈ కలోనియల్ వ్యవస్థలో ప్రపంచం మీద ఆధిపత్యం సాధించడానికి ఈ యూరోపియన్లు కొన్ని శతాబ్దాలుగా కొట్టుకొని చస్తూ ఉంటారు. ఫ్రాన్సు ఇంగ్లాండ్ల మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఫ్రాన్సు ఇటలీ మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఇటలీ ఇంగ్లాండ్ మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. డచ్ ఇంగ్లాండ్ మధ్య, బ్రిటిష్ల మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఈ యుద్ధాలన్నీ కూడా ఈ దేశాలు ప్రపంచవ్యాప్తంగా తమ ఆధీనంలో ఉన్న దేశాల మీద అధికారాన్ని నిలబెట్టుకోవడానికి, ప్రపంచ రాజకీయాలను సాధించడంలో ఎవరు ముందంజలో ఉన్నారో చెప్పుకోవడానికి చేశాయి. ఆ యుద్ధాలు ఎప్పటి వరకు కొనసాగాయి అనంటే పంతొమ్మిది వందల నలభైలో మొదటి రెండవ ప్రపంచ యుద్ధాలు జరిగేంత వరకు కూడా కొనసాగాయి.
మొదటి ప్రపంచ యుద్ధంలో ఈ ఫ్రాన్సు బ్రిటిషర్లకు వ్యతిరేకంగా జర్మనీ, ఇటలీలు ఏకమై యుద్ధాన్ని మొదలు పెడితే, రెండవ ప్రపంచ యుద్ధంలో మరలా జర్మనీ నాయకుడు హిట్లర్ ఈ ఫ్రాన్సు బ్రిట్ బ్రిటిషర్లకు వ్యతిరేకంగా యుద్ధాన్ని మొదలుపెట్టారు. అలా మొదలైన ఈ యుద్ధాలు ఆ తర్వాత, ఎందుకంటే ఆ సందర్భంలో బ్రిటిషర్లు ఆసియా నుంచి అమెరికా వరకు చాలా దేశాలని పాలిస్తున్నారు, ఫ్రాన్స్ చాలా దేశాలని ఆఫ్రికాలోను ఆసియాలోను దేశాలని పాలిస్తోంది. ఇక ఇటలీ ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల రాజ్యాన్ని ఏలుతున్నాయి. దాంతో జర్మనీ ఏదైతే యుద్ధాన్ని ప్రారంభించిందో ఆ యుద్ధం నెమ్మదిగా ప్రపంచ యుద్ధంగా మారిపోయింది. ఎందుకంటే ఈ దేశాలు పలు చోట్ల అధికారాన్ని నడుపుతున్నాయి కాబట్టి, ఆ తమ ఆధీనంలో ఉంచుకున్నాయి కాబట్టి ఆయా దేశాలకు ఇష్టం లేకపోయినా, భారతదేశం కూడా ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ రోజు ప్రపంచ యుద్ధంలో పాల్గొనాల్సిన అవసరం వచ్చింది. ఈ ఈ వృత్తాంతాన్ని ఈ డాక్యుమెంటరీలో ఫరీద్ జకారియా ఉదాహరణగా చూపుతూ, నాడు అమెరికా అధ్యక్షుడు చొరవ చూపి ఇలాంటి యుద్ధాలు యూరోప్లో భవిష్యత్తులో జరగకుండా ఐక్యరాజ్య సమితి అనబడే ఒక సంస్థను ఏర్పాటు చేయడమే కాకుండా, నాడు నెమ్మదిగా ప్రాబల్యం సంతరించుకుంటున్న కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని అడ్డుకోవడానికి వీలుగా నాటోను ఏర్పాటు చేశాడని, ఈ నాటో కూటమి ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి నేటి వరకు ఇలాంటి యుద్ధాలు ప్రపంచంలో జరగలేదని, ఏ దేశ సరిహద్దును కూడా మరొక దేశం ఉల్లంఘించే ప్రయత్నం చేయలేదని, ఒకవేళ ఉల్లంఘించే అంటే సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించే ప్రయత్నం చేస్తే ఈ అమెరికా నేతృత్వంలోని పాశ్చాత్య దేశాలు దాన్ని తీవ్రంగా అడ్డుకున్నాయని, అణిచివేశాయని, అందుకు ఉదాహరణగా కువైట్ ఆక్రమణ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ను ఆక్రమించిన సోవియట్ కు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు కావచ్చు, ఇలాంటి వాటిని ఉదహరిస్తూ నాడు అమెరికా తీసుకున్న చొరవ, అమెరికా ఆధిపత్యం కారణంగా ఈరోజు ప్రపంచంలో శాంతి నెలకొని ఉందని ఈ కార్యక్రమంలో ఆయన ఒక అభిప్రాయానికి వచ్చారు. అదే సందర్భంలో అమెరికా చేసిన తప్పులను కేవలం రెండు వాక్యాల్లో కొట్టిపారేశారు. ఈ విషయంలో అమెరికా చేసిన తప్పులు కూడా చాలా ఉన్నాయి, ఆ తప్పులకు ఈరోజు ఇబ్బంది పడుతోంది అని అంగీకరించారు. కానీ అమెరికా తీసుకున్న ఆధిపత్యం కారణంగానే పంతొమ్మిది వందల నలభై ఐదు తర్వాత నేటి వరకు ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం లేకుండా పోయిందని, యూరోపియన్ల మధ్య తగాదాలు జరగడం లేదని, మిగతా చోట్ల ఎక్కడైనా దేశ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘిస్తే చర్యలు తీసుకోబడ్డాయని ఆయన అమెరికా ఆధిపత్య కారణంగా ఏర్పడిన లాభాలుగా చూపిస్తూ ఉదాహరణలు తెలియజేశారు. కానీ అమెరికా ఆడిన ఆటలు అన్నీ ఇన్ని కావు. ఈరోజు కాశ్మీర్ను ఇంత దారుణ స్థితికి తీసుకొచ్చింది అమెరికానే, ఆఫ్ఘనిస్తాన్ను తగలబెట్టింది అమెరికానే, జిహాదీ సంస్కృతి పేరుతో ఎన్నో దేశాలలో నేటికి ఉద్రిక్తతలు రెచ్చగొట్టింది అమెరికానే. ఈరోజు కూడా సిరియాలో వేలాది మంది చనిపోతున్నారు, అందుకు కారణం అమెరికానే. అంటే ఈ సోకాల్డ్ లిబరల్ సెక్యులర్ హక్కుల వాదులు ఎవరైతే ఉన్నారో ప్రజాస్వామ్యం అనబడే ముసుగుతో వీళ్ళు చేస్తున్న అరాచకాలకు ఒక అందమైన గుడ్డ కప్పి చరిత్రలో ఒకవైపు వాస్తవాల్ని తెలియజేస్తూ ప్రపంచంపై తమ అభిప్రాయాన్ని రుద్దాలని చేసే ప్రయత్నాలలో ఇది కూడా ఒకటి. ఈరోజు ఫరీద్ జకారియా ఎటువంటి వాడో అందరికీ తెలుసు. ఆయనకి జాతీయవాదం అంటే ఏమాత్రం పడదు. ఇజ్రాయెల్ ప్రజలు శాంతియుతంగా సంగీత ఉత్సవాలు నిర్వహించుకుంటే దాడి చేసి అంతమందిని చంపితే ఫరీద్ జకారియా దానికి దానిని విమర్శించడు. ఎందుకంటే ఆయన ప్రజాస్వామ్యం, మానవతా విలువలు కేవలం యూదులకు, భారతీయులకు, అంటే భారతీయుల్లో కూడా హిందువులకు వ్యతిరేకమే. ఈరోజు అమెరికన్ మీడియా డొనాల్డ్ ట్రంప్ను అడ్డుకోవడానికి, డొనాల్డ్ ట్రంప్ అవలంబిస్తున్న అమెరికా ఫస్ట్ విధానాలను ఎదుర్కోవడానికి, డొనాల్డ్ ట్రంప్ మిగతా ప్రపంచంతో నాకేం సంబంధం, నా దేశం నేను చూసుకుంటానని చెప్తున్న దాన్ని విమర్శించడానికి ఈరోజు ఇలాంటి ప్రయత్నాలు చేస్తోంది. ఈ నిస్సగ్గుగా చేస్తున్న ఈ ప్రయత్నాలు ఇప్పటికే అమెరికా ప్రజలు ఏ స్థాయిలో ఈసారి తిరస్కరించారో వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. అమెరికా దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి సెనెట్టు కింద సభ ఏదైతే ప్రతినిధుల సభ ఉందో ఆ ప్రతినిధుల సభ, సెనెట్టు, అధ్యక్ష పదవి, సుప్రీంకోర్టులో మెజారిటీ అన్నీ ఈరోజు డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని రిపబ్లికన్ పార్టీకి అమెరికా ప్రజలు కట్టబెట్టారు. ఇది అమెరికా చరిత్రలోనే మొట్టమొదటి సందర్భం. అంటే అక్కడి ప్రజలు వీళ్ళు చెప్తున్న అబద్ధాల పట్ల ఎంత విముఖత ప్రదర్శిస్తున్నారో మనకి స్పష్టంగా అర్థమైపోతుంది. ఇకనైనా ఈ ఫరీద్ జకారియా లాంటి వాళ్ళు వాస్తవాలు మాట్లాడి వాస్తవాలను ప్రజలకు తెలియజేసి మసిపూసి మారేడుకాయ చేయడం మానితే బాగుంటుంది.